Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన పథకాన్ని ప్రారంభించి నేటికి పదేళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ ప్రజలకు అభినందనలు తెలుపుతూ ట్వీట్ చేశారు. గత దశాబ్ద కాలంలో ఈ పథకం కింద దేశంలో యాభై రెండు కోట్ల మందికి పైగా జన్ ధన్ ఖాతాలు తెరిచారని, వాటిలో ఇప్పటి వరకు రెండు లక్షల ముప్పై ఒక్క వేల కోట్లు జమ అయ్యాయని ప్రధాని వెల్లడించారు. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన అనేది మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం మొదలుపెట్టిన ప్రధాన కార్యక్రమాల్లో ఒకటి. ఈ పథకాన్ని మో మోదీ ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల పద్నాలుగున ప్రారంభించారు. గతంలో మోదీ ఎర్రకోటలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల పద్నాలుగు నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన పథకాన్ని బహుళ లక్ష్యాలతో ప్రారంభించారు. ప్రభుత్వానికి ప్రజలకు మేలు జరిగేలా ఈ పథకాన్ని రూపొందించారు. కరోనా మహమ్మారి సమయంలో ప్రజలకు నేరుగా ఆర్థిక సహాయాన్ని అందించడానికి ఈ పథకం కీలక పాత్ర పోషించింది. దీంతో పాటుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి, ఎంజీఎన్ఆర్ఈజీఏ వంటి పథకాల నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యాయి. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన పదవ వార్షికోత్సవం సందర్భంగా ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఓ ప్రత్యేక క్విజ్ను ఏర్పాటు చేసింది. పౌరులు ఇప్పుడు ఈ ఫ్లాగ్షిప్ స్కీమ్కి సంబంధించిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం ద్వారా పాల్గొని బహుమతులు గెలుచుకోవచ్చు. ఈ విషయాన్ని ప్రధాని మోదీ ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. ఇవాళ రోజంతా నమో యాప్లో క్విజ్ ప్రత్యక్ష ప్రసారం చేయబడింది. ఈ కార్యక్రమంలో పాల్గొనేవారు జన్ధన్ టెన్ బై టెన్ ఛాలెంజ్ను స్వీకరించవచ్చు. ఎవరైతే అక్కడ అడిగిన పది ప్రశ్నలకు సరైన సమాధానాలు చెబుతారో వారికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యక్తిగతంగా సంతకం చేసిన పాలనపై పుస్తకాన్ని అందిస్తారు. సామాన్యులను అధికారిక బ్యాంకింగ్ వ్యవస్థలోకి తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతో దీన్ని ప్రారంభించారు. ఈ పథకంలో భాగంగా జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ని బ్యాంక్స్లో ఓపెన్ చేయొచ్చు. డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అంటే డీబీటీ ద్వారా లబ్ధిదారులకు వివిధ సామాజిక భద్రతా పథకాలకు సంబంధించి ప్రయోజనాలను బదిలీ చేయడానికి ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుంది. పీఎంజేడీవై ప్రాథమిక లక్ష్యం ఏంటంటే సమాజంలోని అట్టడుగున ఉన్న వర్గాలను, గతంలో బ్యాంకింగ్ యాక్సెస్ లేని వారిని ఆర్థిక ప్రధాన స్రవంతిలోకి చేర్చడం. ఈ పథకం పొదుపు బ్యాంకు ఖాతాలను తెరవడం, క్రెడిట్ యాక్సెస్ను సులభతరం చేయడం, ఈ వ్యక్తులకు బీమా, పెన్షన్ సౌకర్యాలను అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటి వరకు యాభై రెండు పాయింట్ మూడు తొమ్మిది కోట్లకు పైగా జన్ధన్ ఖాతాలు తెరవబడ్డాయి. ప్రజలకు కనీస బ్యాలెన్స్ అవసరం లేకుండా లేదా ఐడెంటిఫైయర్ అవసరం లేకుండా బ్యాంకు ఖాతాను తెరిచే సౌలభ్యాన్ని అందిస్తోంది. ప్రభుత్వ డేటా ప్రకారం లబ్ధిదారుల సంఖ్య పెరుగుతూనే ఉంది. సాధారణ పొదుపు ఖాతాల మాదిరిగానే జన్ధన్ ఖాతాలు కూడా డిపాజిట్ చేసిన మొత్తంపై వడ్డీని పొందుతాయి. అయితే ప్రధానమంత్రి జన్ధన్ యోజన అదనపు ప్రయోజనాలను అందిస్తోంది. జన్ధన్ ఖాతాదారులు లక్ష రూపాయల ప్రమాద బీమా కవరేజ్ను, ముప్పై వేల జీవిత బీమా కవరేజ్ను అందుకుంటారు. సాంప్రదాయ పొదుపు ఖాతాల మాదిరిగా కాకుండా జన్ధన్ ఖాతాలో కనీస నిల్వను ఉంచాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా లబ్ధిదారులు పదివేల వరకు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యానికి అర్హులు.
జన్ ధన్ ఖాతాను తెరిచిన తర్వాత ఖాతాదారులకు రూపే డెబిట్ కార్డు జారీ చేయబడుతుంది. ఈ ఖాతాలను బ్యాంకులు, పోస్ట్ ఆఫీసులో తెరవచ్చు. పాన్ కార్డ్, ఆధార్ కార్డు ఉంటే చాలు, అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. జన్ ధన్ ఖాతాలను ఆన్లైన్లో కూడా తెరవచ్చు. ప్రక్రియ మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.